హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆకాశ వీధి స్నేహితులు అనేటువంటిది 14వ పాఠము చూస్తూ ఉన్నాము. ఈ పాఠములో మనం వచ్చేసి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల గురించి తెలుసుకుందాము. మీరు ఆకాశాన్ని చూసారు కదా, ఆకాశంలో ఏమేమి కనిపిస్తూ ఉంటాయి మనకు వచ్చేసి? మనకు పగటిపూట సూర్యుడు, రాత్రిపూట వచ్చేసి నక్షత్రాలు, చంద్రుడు కనిపిస్తూ ఉంటారు. క్రింద ఇచ్చినటువంటి చిత్రాలలో ఆకాశంలో కనిపించేటువంటి వాటిని ముందుగా గల చదరాల్లో గుర్తు వేయండి, టిక్కు గుర్తు వేయండి. ఇక్కడ వచ్చేసి కొన్ని సెలయేరు, తర్వాత నదులు ఉన్నాయి, తర్వాత చంద్రుడు, సూర్యుడు, తర్వాత అడవులు, తర్వాత వచ్చేసి రోడ్లు, గుంటలు, గండ్లు పడినటువంటి రోడ్లు, తర్వాత వచ్చేసి నక్షత్రాలు, ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. పగటిపూట ఆకాశంలో మీకేమి కనపడుతుంది తెలపండి. రాత్రి వేళలో ఆకాశంలో మీకేమి కనపడుతుందో మీ స్నేహితులకు, స్నేహితురాళ్లకు చెప్పండి. చిత్రం చూసి చెప్పండి. ఇప్పుడు పగలు ఆకాశంలో మీకు ఏమేమి కనిపిస్తున్నాయో చూడండి. తర్వాత సూర్యుడు మరుగైపోతే ఏమవుతుందో చెప్పండి. పగటిపూట ఆకాశంలో మనకు కనిపిస్తుంది. పగటిపూట ఆకాశంలో సూర్యుడు కనిపిస్తాడు. సూర్యుడు మరుగైపోతే ఏమవుతుంది చెప్పండి. సూర్యుడు మరుగైతే చీకటి పడుతుంది. రాత్రి ఆకాశంలో ఏమేమి కనపడతాయి? నక్షత్రాలు చాలా దూరంలో ఉన్నందున చుక్కల్లాగా కనపడతాయి. రాత్రి ఆకాశంలో వచ్చే చంద్రుడు, నక్షత్రాలు కనిపిస్తాయి. ఇక్కడ క్రింది చిత్రాలకు పదాలను గీత గీసినటువంటి వాటికి జతపరచండి. ఇక్కడ చంద్రుడు, నక్షత్రాలు, సూర్యుడు. ఇక్కడ సూర్యుడు వచ్చాడు, వెలుగు తెచ్చాడు. సూర్యుడు వస్తే మనకేమొస్తుంది? వెలుగు వస్తుంది. ఆడిపాడి సంతోషించు చిట్టి తండ్రి, చంద్రుడు వచ్చాడు, వెన్నెల తెచ్చాడు, ఎగురుతూ గెంతుతూ నాట్యం చేయి చిట్టి తల్లి అంటూ తారల లెక్కింపు ఎంతో అందము, పదమొక్కటి పాడు ఓ ముద్దు బిడ్డ అంటూ పాడుతూ ఉన్నారు. ఇక్కడ మెరిసే కాంతించే తారలారా నాలో నర్తించరారండి, ఆకాశములో వెలిగే దీపాల నాకు మెరుపును కొంచెము ఇవ్వండి అంటూ ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక్కడ చుక్కలు కలిపి రంగులు అనేటువంటి వేయండి. సూర్యుడికి సూర్యుడి బొమ్మ, చిత్రాలకు రంగు వేయండి, నక్షత్రాలు, తర్వాత చంద్రుడు.